Hi, welcome back friends. ఈరోజు నేను మంచి చికెన్ పకోడీ చేసి పెడతాను, చూద్దాం రండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. అలాగే ఒక స్పూను చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా వేశాను. అలాగే ఒక స్పూను పెప్పర్ వేశాను. ఒక హాఫ్ స్పూను పసుపు వేశానండి. ఒక స్పూను ధనియాల పొడి వేశాను. అలాగే అండి కొంచెం ఆయిల్ కూడా వేస్తాను. వీటిని కొంచెం చక్కగా కలుపుకుందాము. ఓకే అండి, అందులోనే కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, ఒక 3 పచ్చిమిరపకాయల చీలికలు వేస్తున్నాను. అందులోనే ఫ్రెండ్స్ కాజు అన్నమాట, జీడిపప్పులు వేస్తున్నాను. మనం ఇప్పుడు జీడిపప్పు చికెన్ పకోడా అన్నమాట మనం చేసేది. ఇందులోనే కొంచెం నిమ్మకాయ పిండుతున్నాను. నిమ్మకాయ పిండాక ఒక ఎగ్ యాడ్ చేసుకుంటామండి. ఒక ఎగ్ కూడా నేను యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసేసి ఇవన్నీ కూడా కొంచెం మంచిగా కొంచెం కలుపుకుంటాను. చూడడానికి కూడా చాలా బాగుంది కాజు వేస్తేను, జీడిపప్పులు కాజు చికెన్ పకోడీ అబ్బా చాలా చక్కగా ఉంటుంది తినడానికి, మంచి రుచిగా బాగుంటుంది. ఓకే అండి, ఇందులోనే ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే ఒక స్పూను బియ్యం పిండి అండి ఇది. అలాగే ఒక 2 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. ఇవన్నీ కూడా కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని ఒక 1 అవరు దీన్ని శుభ్రంగా పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టేసి నానిపోతుంది. నానిపోయిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అంతా కూడాను.
ఓకే ఫ్రెండ్స్, అంతా కలిపాను. కొంచెం సాల్ట్ తక్కువ అనిపిస్తుంది, ఇంకొక హాఫ్ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. కలిపేసుకొని నేను కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకుంటానండి, ఒక 1 అవర్ దాకాను. ఓకే అండి, చక్కగా నేను దీన్ని మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా వేసి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అన్నమాట. చాలా బాగుంది. దీన్ని 1 అవర్ పక్కన పెట్టేసుకుందాం మూత పెట్టి. ఓకే అండి, కొంచెం ఫుడ్ కలర్ వేయడం మర్చిపోయాను. కొంచెం ఫుడ్ కలరు కొంచెం యాడ్ చేస్తానండి, కొంచెం చక్కగా ఉంటుంది. కలరు చూడడానికి బాగుంటుందని కొంచెం వేసాను. మీకు ఇష్టం లేకపోతే వేసుకోకండి, ఇష్టమైన వాడు మాత్రం వేసుకోవచ్చు. ఓకే అండి, సరిగ్గా 1 అవర్ అయిపోయింది. మనం దీన్ని నానబెట్టేసి కొంచెం ఆయిల్ పెట్టాను. ఫ్రెండ్స్, బాగా నానిపోయింది చికెను, ఆయిల్ వేడైంది. కొంచెం ఒక్కొక్క పీసు వేస్తాను. కరకరమంట బాగా వస్తుందండి. మంచి చికెన్ పకోడీ వేడి వేడిగా వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే ఆహా, ఆనందమే వేరబ్బా. అనుభవిస్తేనే తెలుస్తుంది, తింటూ ఆస్వాదిస్తా తింటా ఉంటే బాగుంటుంది. బాగా కలుపుకొని వేయించేసుకుందామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్లే చికెన్ పకోడా బాగుంది. కొంచెం బాగా వేగిన తర్వాత కరకరలాడుతా బాగొస్తుంది. ఇంకా కొంచెం వేగాలండి. ఇంకా కొంచెం వేగితే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయింది పకోడీ, చాలా సువాసనగా బాగా ఉంది. ఈ క్యాషూ నట్స్ అంతా కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవన్నీ కూడాను చాలా బాగుందన్నమాట. చూద్దాం, కొంచెం వేయించాలి. వేగిన తర్వాత వావ్, బాగా వేగిందండి. ఇంకొక జస్ట్ ఒక 2 మినిట్స్ అయితే మనకి పర్ఫెక్ట్ డ్రై అయిపోతుంది. చూస్తూ ఉంటేనే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది.
కరివేపాకు వేసుకుందామండి. ఫ్రెండ్స్, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి చల్లుతాను. ఫ్రెండ్స్, చక్కగా చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది, క్రిస్పీ క్రిస్పీగా. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ పిండుకుందాం దీంట్లో. నిమ్మకాయ పిండుకొని తింటా ఉంటే ఉంటుందండి నా స్వామి రంగా. ఏం చెప్తావు పో. వావ్, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఆహా ఏమి రుచి అనరా మైమరచి. ఫ్రెండ్స్, నిజంగా ఎక్సలెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. వేడివేడిగా ఈ వర్షాకాలంలో ఇంకా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు నాకు మీరు బాగా సపోర్ట్ చేశారు. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఎంకరేజ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి కంపల్సరీ. మా చిన్నోడైతే లేడు ఇవాళ, పాపం స్కూల్కి వెళ్ళాడు, ఈవినింగ్ 7 వరకు రాడు వాడు, అందువల్ల వీడియో మిస్ అయిపోయాడు పాపం. <clears throat> మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకే బాయ్.